నిర్మాతగా, పంపిణీదారుడిగా మంచి అనుభవం ఉన్న దిల్ రాజు ఒక మూవీ కథను విన్న వెంటనే ఆ మూవీ జయాపజయాలు అంచనా వేయడంలో దిట్ట. అందుకే అతడు ఒక సినిమా కొన్నాడంటే ఆ సినిమాలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది అన్న ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో సినిమాటోగ్రాఫర్ గుహన్ దర్శకత్వం వహించిన kalyan ram 118 Dil Raju కొనడం వెనక జూనియర్ ఒత్తిడి ఉంది అన్న ప్రచారం జరుగుతోంది. పటాస్ మూవీ తర్వాత కళ్యాణ్ రామ్ ఒక్క హిట్ కూడా లేకపోవడంతో కళ్యాణ్ రామ్తో పాటు జూనియర్ కూడా టెన్షన్ పడుతున్నట్టు సమాచారం. యంగ్ హీరోల తాకిడికి రోజు రోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో సినిమాలకు హిట్స్ లేకుండా కొనసాగడం కష్టం కాబట్టి Dil Raju golden hand touch కోసం 118ని దిల్ రాజు చేత జూనియర్ బలవంత పెట్టి మరీ కొనిపించినట్టు టాక్. వచ్చే వారం విడుదల కాబోతున్న ఈ మూవీ ట్రైలర్కి మంచి స్పందన రావటమే కాకుండా ఈ మూవీలో కళ్యాణ్ రామ్ స్టైలిష్ లుక్ కూడా మంచి స్పందనే వస్తోంది. నివేదా థామస్, శాలిని పాండే నటించిన ఈ థ్రిల్లర్ మూవీతో సమ్మర్ రేస్ మొదలు కాబోతోంది. సినిమాను దిల్ రాజు కేవలం నైజాం ఏరియాకు మాత్రమే కాకుండా ఆంధ్ర సీడెడ్ ప్రాంతాలను కలిపి 7 కోట్లకు కొన్నట్టు వార్తలొస్తున్నాయి. కళ్యాణ్ రామ్ రేంజ్ మూవీకి ఇది చాలా మంచి బిజినెస్ ఆఫర్ అని అంటున్నారు. అంతేకాదు, ఈ మూవీ విషయంలో దిల్ రాజుకు నష్టాలొస్తే తాను మరొక విధంగా ఆదుకుంటానంటూ జూనియర్ ఇచ్చిన భరోసాతో దిల్ రాజు ఈ సాహసం చేస్తున్నట్టు ఇండస్ట్రీ వర్గాల్లో గాసిప్పులు హడావిడి చేస్తున్నాయి. ఎందుకంటే కళ్యాణ్ రామ్ కోసం జూనియర్ కేవలం స్టేజ్ కోచి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడమే కాదు, తన అన్నకి ఇలా ఆర్థికంగా కూడా ఎన్నోసార్లు సహాయం చేశారు. మరి అలాంటిది అన్నకి ఈ మాత్రం సహాయం చేయలేరా? తన కోసం ఏకంగా తన బ్యానర్లో సినిమాలే తీసి భారీ లాభాలను అప్పచెప్పాడు తమ్ముడు జూనియర్ ntr. ఇప్పుడు తన కోసం దిల్ రాజు చేత ఈ సినిమాని కొనిపించడం పెద్ద విషయమేమీ కాదు. ఎందుకంటే తను శారీరకంగానే కాదు మానసికంగా ఇద్దరు అన్నదమ్ములన్న విషయం తెలిసిందే. ఇక అలాగే తనకి కావాల్సినటువంటి హీరోయిజంని మళ్ళీ సినిమాల ద్వారా తెప్పించే ప్రయత్నంలో తనకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు తారక్.